రండి, ఏం కాదు, తినేది రండి.
తినేసి అలా మీన్వైల్ కొంచెం టైం పాస్ చేస్తాను.
అలా అలా టైం పాస్ చేస్తుంటాం.
I don't want to miss the
Sure sure sure. ఇప్పుడు దాకా కవర్ చేసిన దాంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Any questions?
Sir, మెలికసాని ఎలా పలకాలి సార్?
దేన్ని మెలికల్సా?
మెలికసా
అంటే జనరల్గా అయితే సే, దేన్ని మెలికల్సా అంటే జనరల్గా అయితే సే అని పలుకుతాం.
పలకాలి సార్? మెలికసా
సే షా సా హ సే అయితే సే అని పలుకుతాం. సే షా సా హ సే. శంకరుడు, శంకరుడు, శంకరుడు కాదు.
శంకరుడు అలా.
ఓకే, శంకరుడు. సే షా సా హ
మరి సేకి ఏత్వం ఇస్తే కూడా సే ఉంటుందా సార్?
అవుతుంది. జనరల్గా సేకేత్వం ఇచ్చేది ఏదైనా ఒక పదం చెప్పు. శనగలు అలాంటివి.
అక్కడ కూడా మెలికసా కూడా వాడతారు.
మెలిక సా అయితే ఇంకా సే పెట్టక్కర్లేదు, సా పెడితేనే సే అవుతుంది. శనగ, సా నాగా అని రాసినా సేనగా అనే పలుకుతాం, శనగ. సంస్కృతంలో కొన్ని హిందీకి డిఫరెంట్గా ఉంటాయి. పా ఫా అంటాం, వాళ్ళు పా ఫా అంటారు. ఫల్ అంటారు, మనం ఫల్ అంటాం. ఫల్, ఫలము. ఓకే, సో అలా షాకి సేకి తేడా లేకుండా పలుకుతుంటాం. షానే సే సేనే. ఓకే, శనివారం అంటాం, శనివారం అనం, శనివారం.
వాళ్ళందరూ అంతే అంటున్నారు.
శనివారం ఎవరు అనరు,
శంకరుడు
శంకరుడు అంటారు.
శంకరుడు అలా అంటారు, శంకరుడు. మంత్రాల్లో కూడా ఆ సే వచ్చినప్పుడల్లా షా అని పలికేస్తుంటాం. సుదర్శన అనడానికి సుదర్శన అంటారు, సుదర్శన కరెక్ట్. ఇంకా తెలుగుకు సంబంధించి కాకుండా ఇంకేమైనా డౌట్లు ఉన్నాయా?
పొద్దున్న మనం చేస్తున్నాం
ముక్కులో చుక్కలు, సూత్రనేతి.
కాదండి, సూత్రనేతి అదే రోజు చేసుకోవాలంటున్నారు. అసలు ఏదైనా వ్యవహారం రోజు అవసరం లేదంటున్నారు కదా.
అంటే సూత్రనేతి అనేది ఒక రకమైన డీటాక్స్ అన్నమాట. ఓకే, సో ఆ ముక్కు బేసిక్గా ముక్కు దగ్గర చాలా అక్యూములేషన్స్ ఉంటాయి. ఓకే, సో డైలీ సూత్రనేతి చేస్తే ఆ అక్యూములేషన్స్ అన్నీ పోతాయి అన్నమాట. అలా కుదిరినప్పుడు మనం ప్రతిరోజు ముక్కులో చుక్కలు వేసుకుంటున్నాం కదా అణుతైలం, అది కూడా అదే ఎఫెక్ట్ వస్తుంది. అది
చాలా కష్టంగా చాలా కష్టంగా
ఏది కష్టం?
లోపల చూస్తుంది.
ఇది కష్టం అనిపిస్తే అణుతైలం వేసుకోవచ్చు డైలీ. అణుతైలం ఈజీ కదా, రెండు రెండు చుక్కలు వేసుకున్నా కూడా అది లోపల లోపలికి వెళ్ళి అంత కఫాన్ని లాగేస్తుంది.
అవునండి.
అంటే ఇది ఆపే అక్కర ఉండదు, ఆపే అవసరం ఉండదు ఇప్పుడు లైఫ్లో.
ఏది?
రెగ్యులర్ ప్రాక్టీస్ చేయాలి.
ఈ ముక్కులో చుక్కలా?
చుక్కల సూత్రం
అది రోజు చేసుకోవచ్చు. మనకు బాగుంది చేయగలుగుతున్నాం అంటే రోజు చేసుకోవచ్చు.
అంటే కోల్డ్ ఉన్నా పర్లేదు.
కోల్డ్ తగ్గుతుంది. చాలా చాలా మందికి ఫ్రీక్వెంట్గా కోల్డ్, సైనసైటిస్, మైగ్రేన్ వస్తాయి కదా, వాళ్ళకి బాగా పనిచేస్తుంది.
సార్, ఈ డ్రాప్స్ వేసి సూత్రనేతి చేయాలి సార్. డ్రాప్స్ వేయకుండా చేయకూడదు.
Drops mandatory.
వేసి వేసి చేయొచ్చు, వేయకుండా కూడా చేయొచ్చు.
సార్ పడుకునే ముందు నెయ్యి వేసుకుంటే మంచిది సార్. నెయ్యి వేసుకుంటే
నెయ్యి, ఆవు నెయ్యి దొరికితే మంచిదే, బట్ ఈ అణుతైలం అనేది ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అణు గుణం ఉంటుంది అన్నమాట, చాలా సూక్ష్మ సూక్ష్మ ప్లేసుల్లోకి వెళ్ళిపోతుంది.
ఇది మండుతుంది సార్. ఇది నెయ్యి వేసుకుంటే ఒక రకమైన మంచి ఫ్లేవర్ కనిపిస్తుంది.
అవును, అప్పుడు అవును.
ఈ చుక్కలు ఎలా ఉంటాయండి?
మనిషి సుఖంగా ఉండడానికి.
కన్నాలు ఎలా చేయడం? మనకి పెట్టేటప్పుడు ఈజీగా బుర్రలో ఉంటే పలానా వైపు చుక్కలు ఉన్నాయి, కన్నాలు ఉన్నాయని.
అంటే ఇలా వచ్చి ఇలా కిందకు వస్తుంది అది.
అచ్చా, అలా వస్తుంది.
సో మనం ఇలా ఇలా అంటుండగా ఒకనొక ప్లేస్లో అలా టర్నింగ్ తిరుగుతుంది.
అదేమో లోపలికి వెళ్ళిన తర్వాత ఐడెంటిఫై చేయలేకపోతున్నాను. బయటికి కనిపిస్తుంది ఎదుటి వాళ్ళకి, మనకి ఐడెంటిఫై అవ్వదు.
అది మన గొంతు దగ్గరకు వచ్చినప్పుడు తెలుస్తుంది మనకి. తెలిసినప్పుడు ఇలా పట్టుకుని లాగేయడమే.
సార్ కొంతమందికి డస్ట్ ఎలర్జీ ఉంటుంది కదా సార్, అది కూడా అది
వాళ్ళకి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. డస్ట్ అలర్జీ ఉన్న వాళ్ళకి ఇది ప్లస్ నస్యం రెండు బాగా పనిచేస్తాయి.
సార్, బ్రాంకైటిస్లోకి వెళ్తే ఏమైనా డేంజర్ ఉంటుందా?
సార్ ఇప్పుడు నేను చేశాను సార్ నాకు ఇక్కడ ఒక ముక్కు నాకు ఎప్పుడు నేను చేసుకుంటాను ఇంటికాడ. ఈ ముక్కు ఏమంటే ఇక్కడ బ్లాక్ అయిపోయింది. ఇక్కడ ఇది చేస్తున్నప్పుడు అవనంటుంది వెళ్తుంది కానీ అది రాన
ఆ ట్యూబ్ని కొంచెం అటు ఇటు అటు ఇటు సమ్ తిప్పితే, అది ఎక్కడంటే కన్నం లేని చోట మనం పొడుస్తుంటే బ్లడ్ వస్తుంది.
బ్లడ్ వచ్చేస్తుంది.
దానికి ఎక్కడో చోట చిన్న బ్లాక్ ఉంటుంది, చిన్నగా ఇది ఓపెనింగ్ ఉంటుంది, అందులోకి దూరిందంటే వచ్చేస్తుంది. అది ప్రాక్టీస్ మీద వచ్చేస్తుంది, ఏం ప్రాబ్లం ఏం కాదు.
సార్, అది ఒకవేళ బ్రాంకైటిస్లోకి వెళ్ళిపోతే ఏమన్నా డేంజర్ ఉంటుందా? బ్రాంకైటిస్లోకి వెళ్ళిపోతే ఏమైనా డేంజర్ ఉంటుందా?
బ్రాంకైటిస్ కాదు, ఇక్కడ నాసోఫారింక్స్ నాసోలారింక్స్ ఉంటుంది. ఓకే ఓకే, అది అంటే గాలి గొట్టం ఉంటుంది, అలాగే ఫుడ్ గొట్టం ఉంటుంది. ఓకేనా? అవన్నీ గొంతమ్మా వెళ్ళిపోదు. అది ఆ గొట్టంలోకి దూరినా ఎక్కువసేపు ఉండనివ్వదు, దగ్గొచ్చి బయటకు వచ్చేస్తుంది, పంపించే ప్రయత్నం చేస్తుంది. ఓకేనా?
మంచిది.
నస్యకర్మ అంటే నస్యకర్మకి ఇంకా.